ఈనాటి ముఖ్య అతిథి కొత్తాల శ్రీనివాసరావు గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కిన్నెరసాని రెసిడెన్షియల్ కళాశాలలో సీఎం కప్పు నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎండిఓ గారికి, అలాగే జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ పరంధరామిరెడ్డి గారికి, పాల్వంచ మండల తహసీల్దార్ వివేక్ గారికి, ఎంఈఓ శ్రీరామూర్తి గారికి, అలాగే ఇక్కడి ప్రిన్సిపల్ గారికి, నాతో పాటు వచ్చేసిన పెద్దలు ఎర్రశెట్టి ముత్తయ్య గారు, కొండ వెంకన్న గారు, పైడిపల్లి మహేష్ గారు, మెడిగే మహేష్ గారు, రోషే చౌదరి గారు, అందరికీ కూడా నమస్కారాలు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సర కాలం విజయవంతంగా పరిపాలన సాగిస్తున్న దశలో ఈ నెల 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు విజయోత్సవాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇవాళ అన్ని మండల కేంద్రాల్లో పంచాయతీ వైజ్గా గ్రామ క్రీడాకారుల్ని ప్రోత్సహించే విధంగా క్రీడలు సీఎం కప్ పేరిట నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రీడలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ఎవరైతే విద్యార్థి దశ నుంచి వారిలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసే విధంగా ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో క్రీడలకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒక యూనివర్సిటీ కూడా పెట్టాలనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇవన్నీ కూడా క్రీడల ద్వారా ప్రతి ఒక్క విద్యార్థిలో కూడా వారి ప్రతిభను వెలికితీసి వారిని అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా నియమించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. విద్యార్థులు కూడా ఏదైతే ప్రభుత్వం తరఫున క్రీడలను ప్రోత్సహిస్తున్నారో దానికి మీరు సహకరించాలి. సహకరించి మీరందరూ కూడా మంచి క్రీడాకారులు అవుతారని ఆశిస్తూ, ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మండల అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.